నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం ఆలేట్ ఆటం వారల్లో ఆర్టీవీ వార్తా విశేషాలు. ఈరోజు అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రిక అంటూ ఈ పత్రికలోని వార్తా విశేషాలు ఒకసారి మనం చూద్దాం. రైతులపై రైతులపై టియర్ గ్యాస్ జల ఫిరంగుల ప్రయోగం అంటూ ఈరోజు మెయిన్ హెడ్లైన్ చూద్దాం. అయితే నవ తెలంగాణ పత్రికలోని వార్తా విశేషాలు మనం చూస్తూ దీనికి అనుబంధంగా దీనికి అనుబంధంగా ఇప్పటివరకు ఒకవైపు ప్రధాన వార్తలు అవి సంపాదకీయాలు కానీ, లేకపోతే ఆర్టికల్స్ కానీ, ఇతర వీడియోస్ కానీ, ఇతర ఛానల్కి సంబంధించిన వాటిని సమన్వయపరుస్తూ భారతదేశంలో ఏ భాషలు కూడా చేయని కొత్త ప్రయోగానికి ఆర్టీవీ మనం ఉపక్రమించింది. కొంతకాలం నుండి చేస్తున్నాం. వందల వేలల్లో జనాల ప్రశంసలను జనాల చైతన్యం చేసే రీతిలో మా ఆశయం మా లక్ష్యం సిద్ధిస్తుందనే అభిప్రాయంతో ఈరోజు మన తులసి చంద్ బిడ్డకు సంబంధించిన ఆమె ఆమె ఛానల్ కూడా వీడియో క్లిప్పింగ్ పెట్టింది. ఆ వీడియో క్లిప్పింగ్ నవ తెలంగాణ పత్రికలు రైతులపై టియర్ గ్యాస్ ఆ దాడి మీద ఏదైతుందో దాన్ని ఆ రెండు చూపెడుతూ ఇది చూపెడుతూ అది చదువుతూ మనం ఒకసారి అనాలిసిస్ చేద్దాం.
చూసారు కదా ఈ విజువల్స్ రెండు దేశాల మధ్య భీకర యుద్ధానికి సంబంధించిన లాగా ఉన్నాయి కదా. కానీ మన దేశంలో ఢిల్లీకి వెళ్లే పంజాబ్ హర్యానా సరిహద్దుల్లో శంభూ బార్డర్ దగ్గర చోటు చేసుకున్న సంఘటన, అక్కడున్న పరిస్థితులు ఇవి.
రైతే రాజు, రైతే రాజు, రాజ్యం అంటున్న దేశంలో ఏమవుతుందో చూడండి.
హర్యానా, ఉత్తరప్రదేశ్, పంజాబ్ ఈ రాష్ట్రాల నుంచి ఢిల్లీకి వెళ్లే అన్ని బార్డర్స్ ని ఇట్లా యుద్ధభూమిలాగా మార్చేసింది. రైతులంతా భారీ సంఖ్యలో ట్రాక్టర్లు, ట్రక్కుల మీద వస్తుండడం వల్ల వాళ్ళ వెహికల్స్ పంక్చర్ అయ్యేలాగా చేయడానికి రోడ్ల మీదనే ఇట్లా పెద్ద పెద్ద మేకుల్ని నాటారు. భారీ సిమెంట్ దిమ్మెల్ని ఇట్లా రోడ్డుకి అడ్డంగా పెట్టారు. హర్యానాలోని కురుక్షేత్రలో రైతుల ట్రాక్టర్లు రాకుండా రోడ్డు మీద పెట్టిన భారీ సిమెంట్ బారికేడ్లను రైతులు ట్రాక్టర్లతో ఇట్లా ఈడ్చుకుంటూ ముందుకెళ్ళిపోయారు. రాత్రికి రాత్రి ఢిల్లీ సరిహద్దుల్లో ప్రధాన రోడ్ల మీద బ్యారికేడ్లుగా కాంక్రీట్ తో అప్పటికప్పుడు గోడలు కట్టారు. అయినా సరే రైతులు ఎక్కడా కూడా వెనక్కి తగ్గకుండా తాము ఏం కోరుకుంటున్నారో వాటిని నెరవేర్చుకోవడానికి ఆందోళన కొనసాగిస్తాము, చావో రేవో ప్రభుత్వంతో తేల్చుకుంటాము అని చెప్పి వేలాదిగా దేశ నలుమూలల నుంచి ఢిల్లీ వెళ్తున్నారు. మరొక చోట రోడ్డు పైన పోలీసులకు దొరకకుండా ట్రాక్టర్లను ఇట్లా నీటి ప్రవాహంలో దాటించుకుని మరీ ఢిల్లీ చలో కోసం వెళ్లారు.
అన్ని అడ్డంకులు దాటుకుని ఢిల్లీ వస్తే అక్కడ కూడా అడ్డుకోవడానికి వీలుగా నెల రోజుల పాటు ముందే ఢిల్లీలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ట్రాక్టర్లు, ట్రక్కులు ఏవి కూడా రాజధాని ఢిల్లీలోకి రాకుండా నిషేధం పెట్టారు. దక్షిణాదితో సహా చాలా రాష్ట్రాల నుంచి వేలాదిగా వస్తున్న రైతుల్ని ఢిల్లీలో అడుగు పెట్టకుండా చూడడానికి బార్డర్స్ లో భారీగా పోలీసుల్ని మోహరించారు. రైతుల్ని ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారు.
అష్టదిగ్బంధనంలో దేశ రాజధాని బారికేడ్లు, సిమెంటు దిమ్మెలతో పోలీసులు అడ్డుకునే యత్నం, రోడ్లపై ఇనుప మేకులు, సరిహద్దుల్లో మూసివేత, భారీగా బలగాల మోహరింపు, ఉద్రిక్తంగా ఢిల్లీ చలో.
చలో ఢిల్లీ పేరుతో రైతులు ఆందోళనకు దిగితే వాళ్ళు ఢిల్లీకి వెళ్లకుండా ఆపడానికి, వాళ్ళని అడ్డుకోవడానికి ఏకంగా ఇట్లా డ్రోన్ల సహాయంతో భారీగా టీర్ గ్యాస్ షెల్స్ ని ఆందోళన చేస్తున్న రైతుల మీద ప్రయోగించారు. ఎదురుగా ఎవరున్నారో కూడా గుర్తించలేనంత తీవ్ర స్థాయిలో టీర్ గ్యాస్ అక్కడంతా కూడా అలుముకుంది. టీర్ గ్యాస్ తీవ్రత వల్ల హాహాకారాలు చేస్తూ రైతులంతా ఇట్లా పరుగులు తీశారు. రైతులే కాదు, దీన్నంతా రిపోర్ట్ చేయడానికి అక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులు కూడా ఇలా కెమెరాలు పట్టుకొని పరుగు పెట్టారు. ఘటనా స్థలం నుంచి రిపోర్టింగ్ చేస్తున్న ఇండియా టుడే రిపోర్టర్ సత్యేంద్ర ముఖానికి నేరుగా ఒక టీర్ గ్యాస్ షెల్ తగలడంతో అతను గాయపడ్డారు. ఢిల్లీ చెలో ఆందోళనకు వస్తున్న రైతుల్ని అడ్డుకోవడానికి
అన్నదాతల ఢిల్లీ చలో కార్యక్రమం మంగళవారం ఉద్రిక్తతలకు దారితీసింది. పలు చోట్ల పలు చోట్ల పోలీసులు కన్నుగప్పిన రైతు రైతులు బారికేడ్లను ఛేదించుకొని రాజధానిలో ప్రవేశించారు. మరోవైపు వారిని చెదరగొట్టేందుకు పోలీసులు నీటి ఫిరంగులు, బాష్పాయిలు, గోళాలు ప్రయోగించారు. ముఖ్యంగా హర్యానా, పంజాబ్ సరిహద్దుల్లోనూ రాజధానిలో ప్రవేశించి ప్రాంతాలలో ప్రవేశించే ప్రాంతాల్లోనూ యుద్ధ వాతావరణం కనిపించింది. అందులోనూ అంబాలాలోని శంభూ సరిహద్దు వద్ద బారికేడ్లను తీసుకొని ఢిల్లీ వైపు దూసుకెళ్తున్న యువకులపై పోలీసులు బాష్పాయిలు, గోళీలు, గోళాలను విసిరేశారు. కొందరు కొందరు రైతులను అడ్డుకొని నిర్బంధించారు. పంజాబ్, హర్యానా సరిహద్దులో పోలీసులు, పారామిలిటరీ దళాలు పెద్ద ఎత్తున మోహరించాయి. అల్లర్లను అదుపు చేయడానికే వాహనాలు సిద్ధంగా ఉంచారు. భద్రతా వలయాన్ని ఛేదించుకొని పంజాబ్ నుంచి రాజధానికి వస్తున్న రైతులపై హర్యానాలోని జిందా జిల్లాల్లో పోలీసులు జులుం ప్రదర్శించారు. కన్నౌరి సరిహద్దు మీదుగా హర్యానాలో ప్రవేశించేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నించిన రైతులపై బాష్పాయు గోళాలు విసిరారు. నీటి ఫిరంగులను ప్రయోగించారు. ఢిల్లీ భద్రతను కట్టదిట్టం చేశారు. అనేక చోట్ల అనేక చోట్ల వివిధ అంచెలుగా బారికేడ్లను, సిమెంట్ దిమ్మాలను, కంటైనర్ గోడలను ఏర్పాటు చేశారు. రైతులను తిరగకుండా రోడ్లపై ఇనుప మేకులు అమర్చారు. ఎర్రకోట వద్దకు సందర్శకులను అనుమతించడం లేదు. సోమవారం రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత దీనిని మూసివేశారు. ఎర్రకోటను ఎర్రకోటను చేరుకునే ఓఆర్పై బారికేడ్లను అమర్చారు. ఢిల్లీ వైపు వస్తున్న రైతులు శంభు, హర్యానా, పంజాబ్ సరిహద్దు వద్ద పోలీసులతో ఘర్షణ దిగారు. మరోవైపు త్రిక్రి సరిహద్దును ఢిల్లీ పోలీసులు మూసివేశారు.
సుమారు ఆరు నెలలకు తగ్గకుండా తిండి, బట్టలు, వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఇవన్నీ తీసుకొని వేలాది మంది రైతులు ఢిల్లీకి వెళ్తున్నారు. ఢిల్లీకి వెళ్తున్న రైతులకు మద్దతుగా తమిళనాడు తిరుచునాపల్లిలో ఇలా వినూత్న నిరసన తెలిపారు అక్కడున్న స్థానిక రైతులు.
చూడండి,
అసలు ఏంటిదంతా ఉన్నట్టుండి
ఈ కపాలాలు కపాలలు నాగసాధులు అఘోరీలు కపాలాలు కదండి, వారణాసి కాసులున్న కపాలాలు కాదు, నూతన ఆర్థిక విధానాలు. నిన్నగాక మొన్న పివి నరసింహారావు గారు ఈ దేశంలో ప్రవేశపెట్టిన నూతన ఆర్థిక విధానాలైన పుర్ర నుండి పుట్టిన బుద్ధి కాదు అమెరికన్ సామ్రాజ్యవాదులు. వాళ్ళు సంతకం పెట్టమంటే, వాళ్ళు ఆచరించమంటే ఆచరించగా ఇరవై లక్షల మంది ఇరవై లక్షల మంది నూతన ఆర్థిక విధానాలు ప్రవేశపెట్టిన తర్వాత భారతదేశంలో ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న అన్నమో రామచంద్ర అంటూ అన్నము అన్నానికి బదులు పెరుగన్నానికి బదులు పురుగుల మందు తాగి ఉరి శిక్ష ఉరి ఉరి వేసుకొని ఇరవై లక్షల మంది చనిపోయారు. ఇరవై లక్షల మంది చనిపోతే కేవలం మోడీ వచ్చిన తర్వాత భారతదేశంలో తన పరిపాలనలో భారతదేశ వ్యాప్తంగా లక్ష పై లక్ష మంది పై రైతులు ఈరోజు అన్నం పెట్టే రైతన్న ఆత్మహత్య చేసుకున్న దౌర్భాగ్య పరిస్థితి. దానికి సంబంధించిన కపాలాలే ఈ నిరసనకి మూలం.
ఒక్కసారిగా దేశంలో రైతులకి కేంద్ర ప్రభుత్వం మీద ఎందుకు ఇంత కోపం వచ్చింది? ఎందుకు వాళ్ళు రోడ్డు ఎక్కారు? అసలు అసలు ఏంటి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? ఇది ఈ వీడియోలో తెలుసుకుందాం.
Farmers product two not zero.
ఇప్పుడు ఢిల్లీ చెలో పేరుతో రైతులు చేస్తున్నది farmers protest two point O. Yes, ఎన్నికల ఫలితాలకు, ప్రభుత్వాలకు, సినిమాలకు మాత్రమే కాదు, రైతులు చేసే ఆందోళనలకు కూడా టూ పాయింట్ ఓలు ఉంటాయి. ప్రధాని మోదీ ప్రభుత్వానికి పదేళ్లలో అతిపెద్ద ఛాలెంజ్ విసిరిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు మన దేశంలో ఉంటే అది మన దేశ రైతాంగం. రెండు వేల ఇరవైలో కేంద్రం తెచ్చిన మూడు కొత్త రైతు చట్టాలను తీవ్రంగా వ్యతిరేకిస్తూ రైతులు అప్పట్లో ఢిల్లీని చుట్టుముట్టారు. ఆ ఉద్యమం రెండు వేల ఇరవై ఆగస్టు తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండు దాకా, అంటే పదహారు నెలల రెండు రోజుల పాటు కొనసాగింది. ఏడు వందల యాభై మంది చనిపోయిన, కరోనా వైరస్ విజృంభించిన రైతులు ఎక్కడా వెనక్కి తగ్గలేదు, ప్రాణాలకు తెగించి పోరాడారు. ఉత్తరప్రదేశ్ సహా బీజేపీకి కీలకమైన ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎలక్షన్స్ కి జస్ట్ రెండే నెలల ముందు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండున మన ప్రధాని నరేంద్ర మోదీ రైతులు వ్యతిరేకించిన ఆ మూడు చట్టాలని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. అలాగే రైతుల్ని క్షమాపణలు కూడా కోరారు.
साथियों, क्या आज देशवासियों से क्षमा मांगते हुए
మహా క్షమాపణ అడుగుతుండు.
तीन कृषि कानूनों को वापस लेने।
మూడు నెలల చట్టాలు వెనక తీసుకుంటానంటుండు.
అప్పుడు ఆ మూడు
వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటో హామీలకు సంబంధించిన మాట తప్పని మాట తప్పని రామభక్తుడు. ఒకే మాట, ఒకే బాణం, ఒకే భార్య. అయ్యా ఏంది నీ మాట? తప్పిన మాట. అన్నం పెట్టే రైతన్న నీ మీద ఈరోజు ఎక్కువ పెట్టిండ్రు. ఆ రోజు దుడ్డు కర్ర పట్టుకొని పంజాబ్కి వస్తే పంజాబ్ రానియకుండా భారతదేశ చరిత్రలో భారతదేశ చరిత్రలో ఏ ప్రధానమంత్రికి జరగని అవమానకరమైన రీతిలో నువ్వు రైతన్నలకు భయపడి వెనుకకు బిక్కున్న ఘటన మర్చిపోలేదు. ఇచ్చింది ఇప్పటివరకు అవకాశం. ఇప్పటివరకు అవకాశం ఇస్తే నువ్వు ఇచ్చిన వాగ్దానాలన్నీ గాలికి వదిలేసి ఈ దేశాన్ని మొత్తం అంబానికి, అనిల్ అంబానికి, ఆదానికి ఒప్పచెప్తూ విదేశీ సామ్రాజ్య బహుజాల.
కూడా కేంద్ర ప్రభుత్వం నెరవేర్చలేదు అనేది ఇప్పుడు రైతు సంఘాల వాదన. ఆ హామీలను నెరవేర్చుకోవడానికే ఇప్పుడు వాళ్ళంతా ఢిల్లీ చేలో చేపట్టారు. రైతులు ఢిల్లీ చేలో పిలుపునిచ్చిన తర్వాత ఫిబ్రవరి ఎనిమిదో తేదీ ఫస్ట్ టైము కేంద్ర ప్రభుత్వం వాళ్ళని పిలిచి చర్చలు జరిపింది. అవి ఫెయిల్ అయ్యాయి. ఇంకా పదమూడో తేదీ నుంచి ఫిబ్రవరి పదమూడు నుంచి ఆందోళనకు దిగుతాము అని చెప్పి చెప్పిన తర్వాత ఫిబ్రవరి పన్నెండో తేదీ మళ్ళీ కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, అర్జున్ ముండా, నిత్యానంద్ రాయ్ చండీగఢ్లో అర్ధరాత్రి దాకా ఈ రైతు సంఘాల నాయకులతో చర్చలు జరిపారు. మళ్ళీ ఆ చర్చలు కూడా విఫలమయ్యాయి. దీంతో ముందే ప్రకటించినట్లుగానే ఫిబ్రవరి పదమూడున తెల్లవారుజాము నుంచే రైతులంతా ఢిల్లీ బాట పట్టారు. ఇలా రైతులంతా ఒక్కసారిగా ఢిల్లీలోకి వస్తే మళ్ళీ ఎన్ని నెలలైనా కదలకుండా కూర్చోగలిగే వాళ్ళ శక్తి ఏంటో కేంద్ర ప్రభుత్వానికి స్పష్టంగా తెలుసు. అందుకే
ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే చూడండి, దీనిపై అందరూ భాగస్వాములతో చర్చించాల్సిన అవసరం ఉన్నదని ప్రభుత్వంతో చర్చలు జరిపేందుకు రైతులకు ముందుకు రావాలని ఆయన చెప్పారు. కొన్ని శక్తులు కొన్ని శక్తులు తమ రాజకీయ ప్రయోజనాల కోసం రైతుల ఆందోళన అప్రదిష్ట పాలు చేసేందుకు ప్రయత్నిస్తున్నాయని వీటి విషయంలో అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. రెండు దఫాలుగా జరిపిన చర్చలో అనేక డిమాండ్లను అంగీకరించామని, అయితే కొన్ని అంశాలపై అంగీకారం కుదరలేదని తెలిపారు. అన్ని సర్వ శుద్ధ అబద్ధం. నెల రోజులు నేను అక్కడ వన్ ఫోర్టీ ఫోర్ సెక్షన్ పెట్టి ఆ రా ఆ రా ఢిల్లీ సరిహద్దులలో పంజాబ్, హర్యానా, రాజస్థాన్ ఆ బార్డర్లో మీరు గోడలు పెట్టడానికి, పోలీసు బలగాలను దించడానికి రకరకాల పద్ధతులను వేస్తున్న ఎత్తుగడలు ఏదైతుందో పిలిచి రైతుల బాధలు విని, రైతు మీరంతా రైతన్నల కుటుంబం నుండి వచ్చిన వాళ్ళే కదా, అయ్యా రైతు బిడ్డలారా, రైతు బిడ్డలారా, రైతు బిడ్డల అంటూ వాళ్ళకి సమాధి గడ్డలు కడుతున్న పెద్దలారా, ఆరు నెలలకు ఆరు నెలలకు సరిపడి వాళ్ళు తయారు చేసుకుని వచ్చిందంటే, నెల రోజులు చేసుకుని వస్తుంటే మీకు సమయం లేదా? కూర్చున్న మాట్లాడిన మీకు తీరిక లేదా? మీకు తీరిక లేదా?
రైతు ఉద్యమంలో చనిపోయిన కుటుంబాలకు పరిహారం చెల్లించాలి. ఆరు, యూపీలో లఖీంపూర్ ఖేరీ ఘటనలో బాధితులకు న్యాయం చేయాలి. అసలు ఈ ఘటన ఏంటి అనేది నేను గతంలో కూడా ఒక వీడియో చేశాను, చూడకపోతే చూడండి. అప్పట్లో కేంద్ర సహాయ మంత్రి అజయ్ మిశ్రా కొడుకు ఆశీష్
రైతన్నలు ఈ దేశంలో ఉన్న భూమాతని భూమాతని కాపాడడానికి వీరమరణం పొందిన రైతన్నలకే మిస్టర్ మోడీ నువ్వు పరిహారం చెల్లిస్తానని నువ్వు చెల్లించలే. ఎందుకు చెల్లించలే? ఇప్పుడు ఏ రాష్ట్ర రాజకీయాలలో ఏ రాష్ట్ర రాజకీయాలలో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళను కొనడానికి వందల కోట్లు వందల కోట్లు వాళ్ళ బొందల పోయడానికి, చెంచాగాన్లు బ్రోకర్ గాన్లు పెంచడానికి మాత్రం నీకు డబ్బులు వస్తాయి. కానీ ఇక్కడ అన్నం పెట్టే రైతన్నకు మాత్రం డబ్బులు రావు.
ఆశీష్ మిశ్రాకు చెందిన ఎస్యూవి కారు రైతు ఉద్యమంలో భాగంగా ఆందోళనకు దిగిన రైతుల మీదకి దూసుకుపోయింది. అప్పుడు నలుగురు రైతులతో పాటు మరో నలుగురు వ్యక్తులు చనిపోయారు, పది మందికి పైగా గాయపడ్డారు. వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉద్యోగాలు, గాయపడిన వాళ్ళకి పది లక్షల చొప్పున పరిహారము ఇస్తాము అని చెప్పి అప్పట్లో వాళ్ళకి ఇచ్చిన హామీ, కానీ అది ఇప్పటికీ నెరవేర్చలేదు. అలాగే ఆ కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆశీష్ మిశ్రా కూడా ఎలాంటి శిక్ష పడలేదు. అలాగే ఏడో హామీ ఏంటి అంటే మొదటి ఉద్యమం.
అదే అండి, అక్కడ దంగలకు సంబంధించిన కుస్తీవీరుల బిడ్డల్ని చెరబట్టబోయిన బ్రిజ్భూషణ్ బ్రిజ్భూషణ్ని ఏమనవు? హత్రాస్ హత్రాస్ సంబంధించిన ఘటనలు కానీ, బిల్కిస్ బానో విషయంలో కానీ ఎవడెవడు నేరాల నేరాలకు పాల్పడ్డాడో వాళ్ళని ఎమ్మెల్యేగా ఎంపీలుగా ఉంచుతున్నావు. కానీ వీళ్ళను మాత్రం వీళ్ళని మాత్రం నీ రాజకీయ ప్రభలు కలుపుకోవడానికి నరహంతకులు, రేపిస్టులు, రైతు హంతకులు ఈరోజు నీ పార్టీలో ప్రముఖ నాయకులుగా ప్రముఖ ప్రజాప్రతినిధుల చలమానాడుతుంటే, వారు హస్తినాపురాన్ని, వారు అయోధ్య రాజ్యాన్ని ఏలుతుంటే ఏమైతుంది ఈ దేశం? ఏం చేస్తుంది నీ పరిపాలన? నీ పరిపాలన ఏం చేస్తుండ్రు? ఒక్కరిని ఆపగలుగుతావా? ఇద్దరు ఆపగలుగుతావా? రామ్ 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 రామ భజనతోటి జనాల చెవులో జనాల చెవులో తామర పూలు పెట్టడం వల్ల నువ్వు చెప్తే రాముని మొక్కుతారా? మేము మొక్కలేదా? శ్రీరామనవమి చేయలేదా? చేయడం లేదా? ప్రొద్దున్నే రాముని మేము తలచట్లేరా? రామాయణం మేము చదవట్లేదా? భారతదేశంలో వేలాది సంవత్సరాలకు సంబంధించిన రాముణ్ణి మీరు చెప్తేనే కొలుస్తూ ఉంటారా? మీరు చెప్పిన మాటలే ఇదా? మొత్తం తేలిపోతుంది, మబ్బు మొత్తం తేలిపోతుంది మీ బూటకు మాటలు, మీ ఆధ్యాత్మిక చింతన వెనక వెనక అమెరికన్ సామ్రాజ్యవాదులకు, అదాని అంబానికి దేశం కొల్లగొడుతున్నా మొత్తం చీల్చి చెండాడుతున్నారు రైతన్నలు.
పెట్టిన కేసులన్నీ కూడా ఉపసంహరించుకోవాలి అని చెప్పి. ఇవేవి కొత్తగా రైతులు పెట్టిన డిమాండ్లు కావు, అన్ని గతంలో ఇచ్చిన హామీలే. రైతు సంఘాల నాయకులు ఇప్పుడు వీటినన్నింటినీ ఖచ్చితంగా అమలు చేయాలి అని చెప్పి అడుగుతున్నారు. రెండు సార్లు జరిగిన చర్చల్లో రైతుల మీద పెట్టిన కేసుల్ని ఉపసంహరించుకోవడానికి, అలాగే చనిపోయిన రైతుల కుటుంబాలకు పరిహారం ఇవ్వడానికి చర్చలు జరిపిన కేంద్ర మంత్రులు ఒప్పుకున్నారు. ప్రధానంగా రైతులు డిమాండ్ చేస్తున్నది ఎంఎస్పి, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ సూచనల్ని అమలు చేయాలి అని చెప్పి కోరుతున్నారు. కానీ వాటికి మాత్రం కేంద్రము అంగీకరించట్లేదు. కనీస మద్దతు ధరకు సంబంధించి ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ ఒక ముఖ్యమైన ఫార్ములాని అప్పట్లో సిఫార్సు చేసింది.
చూడండి,
దాన్ని అమలు చేస్తూ ఎంఎస్పికి చట్టబద్ధత కల్పించాలి అని చెప్పి రైతులు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఎంఎస్ స్వామినాథన్ ఫార్ములా ఏంటంటే, రైతులు పంట పండించడానికి పెట్టిన పెట్టుబడికి అదనంగా ఇంకొక యాభై శాతం కలిపి కనీస మద్దతు ధరని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించాలి. అంటే రైతు పెట్టిన పెట్టుబడి అతని కుటుంబం పడ్డ శ్రమకు విలువ కట్టి మొత్తం వచ్చిన దానికంటే ఇంకొక యాభై శాతం ఎక్కువగా ఆ పంట చేసిన దానికి, ఆ కష్టపడ్డ దానికి ఫలితంగా రైతుకి ఇవ్వాలి అనేదే.
ఇప్పుడు భారత రత్న అవార్డు తీసుకున్న స్వామినాథన్ గారి మాట, ఆయన చెప్పిన మాట ఏంటిది? రైతన్నలు పెట్టుబడి పెట్టిన దాంట్లో పండించిన పంట గిట్టుబాటు ధరకి ఎంతైతే పెట్టుబడి పెట్టినరో ఒక ఐదు వేలు ఖర్చు పెట్టింది అనుకోండి, రెండున్నర వేలు ఫిఫ్టీ పర్సెంట్ అదనంగా ఇస్తే హాయిగా హాయిగా భార్య పిల్లల్ని అప్పులు సప్పులు లేకుండా పెంచుకోగలుగుతాడు. కానీ మన రైతన్నలకు పెట్టరు భారతదేశంలో. రైతన్నలకు ఎవరికి పెడతారు భారతదేశంలో? భారతీయ జనతా పార్టీ. నువ్వు మర్డర్లు చేసినవా, మసీదులు కూల్చినవా, బైబిల్ తగలబెట్టినవా, చర్చిలను కూలగొట్టినవా, మత విద్వేషాలు రెచ్చగొట్టినవా, మూఢనమ్మకాలతో మధ్యయుగాలకి గుంజుకపోయే రీతిలో మైనార్టీ బిడ్డలను, మాల మాదిగ క్రైస్తవ ముస్లిం బిడ్డల్ని పెట్రోల్ పోసి తగలబెట్టినవా, రేపులు చేసినవా, మడ్డాలు చేసినవా, ఇండ్లు కూల్చినవా, చలో రాజస్థాన్ బార్డర్లో, గుజరాత్ బార్డర్లో, కాశ్మీర్ బార్డర్లో, పంజాబ్ బార్డర్లో, పాకిస్తాన్ నుండి వస్తున్న హెరాయిన్, కుక్కడి, మార్ఫిన్, నల్లమందు, గంజాయికి మొత్తం స్మగ్లర్లంతా చేస్తున్నది ఎవరక్కడ? ప్రజాప్రతినిధులు. ఆ ప్రాంతంలో ఏలుతున్న భారతీయ జనతా పార్టీ లీడర్లు నువ్వు వంద కోట్లు ఖర్చు పెట్టు, పాతి కోట్లు ఖర్చు పెట్టు, యాభై కోట్లు ఖర్చు పెట్టు, దున్నుకో, దున్నుకున్నంత డబ్బు డబ్బే డబ్బు, దున్నుకో దున్నుకున్నంత డబ్బే డబ్బు, వందల వేల కోట్ల రూపాయలు సంపాదించు. ఇది మిస్టర్ నరేంద్ర మోడీ పరిపాలన విధానం. ఉదాహరణకు చెప్పాలా ఉదాహరణకు చెప్పాలా బ్రిజ్భూషణ్ శరణ్ ఎన్టీ రామారావు రథయాత్ర చేస్తున్నప్పుడు హరికృష్ణ డ్రైవింగ్ చేస్తున్నట్లే లాల్ కృష్ణ అద్వానీ రథయాత్ర సోమనాథ్ నుండి అయోధ్య వరకు చేస్తున్నప్పుడు డ్రైవింగ్ చేసింది Brijbhushan killer, rowdy, mafia, rapist. ఆరు సార్లు ఇప్పుడు ఎంపీగా, ఇప్పుడు కూడా నరేంద్ర మోడీ కుడిభుజంగా, ఆదిత్య యోగి కుడిభుజంగా ఉన్నాయన. అక్కడ బాబ్రీ మస్జిద్ కూలగొట్టి రామ జన్మభూమి పేరుతో లక్షల లక్షల కోట్ల ఎకరాల లక్షల కోట్ల లక్షల కోట్ల రూపాయల దందాతోటి రియల్ ఎస్టేట్ చేస్తున్న బడా మాఫియా డావు దావుద్ ఇబ్రాహిం సహచరుడని భారతీయ జనతా పార్టీకి తెలుసు. ఎఫ్ఐఆర్లో నమోదైందా లేదా పంతొమ్మిది వందల తొంభై మూడులో బొంబాయి పేలులో. అట్లాంటి దేశాన్ని పంచుకో పెంచుకో పంచుకో ఎంతైనా పెంచుకో, దానికి డబ్బులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ రైతన్నలకు మాత్రం ఈ భారత రత్న అవార్డు గ్రహీత భారతరత్న అవార్డు గ్రహీత స్వామినాథన్ చెప్పిన మాటకు మాత్రం ఈ దేశంలో విలువ లేదు, రైతన్నకు ఇజ్జత లేదు. కోదండరామ్ అంటాడు కోదండరామ్ అంటాడు ఆఫీసులకు రైతన్న గోసి పెట్టుకొని పోతే ఎవడు కేర్ చేయట్లే, ఇజ్జత లేదంటారు. ఇజ్జత లేని బతుకు చేస్తున్న భారతీయ జనతా పార్టీ భారతదేశం ఏలుతున్న గొప్ప విలువ గల విలువ ఇస్తున్న రైతన్నలకు భారతీయ జనతా పార్టీ ప్రహాసనం ఇది.
చేయండి అని చెప్పి కోరుతూనే ఉన్నారు. అంటే మన దేశంలో ఎక్కడ రైతులు ఆందోళనకు దిగినా ఈ ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయండి అనే డిమాండ్ కామన్గా కనిపిస్తుంది. కానీ గతంలో ఉన్న యూపీఏ ప్రభుత్వం కానీ ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కానీ అందుకు పూనుకోలేదు, ఆ సిఫార్సుల్ని అమలు చేయలేదు. కొద్ది రోజుల క్రితమే ఎంఎస్ స్వామినాథన్కు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. కానీ ఆయన చేసిన సూచనల్ని అమలు చేయాలి అనే విషయాన్ని మాత్రము చాలా కంఫర్టబుల్గా పక్కన పెట్టేసింది. భారతరత్న ప్రకటన తర్వాత రైతులు ఆయన సిఫార్సుల్ని అమలు చేయకుండా భారతరత్న ప్రకటించడం ఎంఎస్ స్వామినాథన్ని అగౌరవపరచడమే అని చెప్పి అంటున్నారు. అందుకే తమ న్యాయమైన డిమాండ్లు, కనీస డిమాండ్లు సాధించుకోవడానికి రోడ్డెక్కారు. నిజంగానే ఇక్కడ రైతులు వ్యూహాత్మకంగానే ఈ ఆందోళన చేస్తున్నారు. ఏ వ్యూహాలు రాజకీయ నాయకులకే ఉండాలా, సామాన్యులకు ఉండకూడదా? సామాన్యులకు, రైతులకు వ్యూహాలు ఖచ్చితంగా ఉండాలి. మళ్ళీ మోదీ ప్రభుత్వమే వస్తే మరో ఐదేళ్ల దాకా ఏ ఆందోళన చేసినా పట్టించుకోరు అనేది ఒక వాదన వాళ్ళది. అలాగే వేరే ప్రభుత్వం కనుక వస్తే మేము హామీ ఇవ్వలేదు కదా, మేమెందుకు పట్టించుకోవాలి, మేమెందుకు మీ డిమాండ్లు నెరవేర్చాలి అనేది ఆ ప్రభుత్వం, కొత్తగా వచ్చే ప్రభుత్వం అంటుంది. కాబట్టే ఏ ప్రభుత్వం అయితే హామీ ఇచ్చిందో ఆ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఇప్పుడు టార్గెట్ చేసి ఎన్నికలకు ముందు ఒత్తిడి చేసి ఆ హామీలన్నీ నెరవేరేలాగా చూడాలి అనేది రైతులు వ్యూహాత్మకంగా చేపట్టిన ఈ చెలో ఢిల్లీ ఆందోళన. అలాగని రైతులది ఏ అన్యాయమైన వ్యూహమో కాదు, చాలా న్యాయబద్ధమైన డిమాండ్లే వాళ్ళు అడిగినవన్నీ కూడా. నిజంగా ఎలక్షన్స్ వచ్చినప్పుడు అసలైన వ్యూహాలు పన్నాల్సింది ప్రజలు, సామాన్యులే, రాజకీయ పార్టీలు కాదు. ఎందుకంటే ప్రభుత్వంతో ఎట్లా పని చేయించుకోవాలి అనే వ్యూహము ఖచ్చితంగా ప్రజలకే ఉండాలి. ఆ వ్యూహాన్ని ఇప్పుడు రైతులు ప్రభుత్వం ముందు పెట్టారు.
ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, ఎదురు చూసి మోసపోకూడదు అని ఎప్పుడో ఎప్పుడో మహాకవి శ్రీశ్రీ అన్నాడు. ఇప్పుడు గొంగట్లో అన్నం తింటా అంటే గొంగట్లో అన్నం తింటా అంటే ఏ ఎతుకుతా ఉంటే మొత్తం బొచ్చే దొరుకుద్దట. అసలు గొంగట్లో అన్నమే తినొద్దు. భారతదేశంలో పెట్టుబడిదారి వ్యవస్థ ఉన్నంత కాలము రైతులకు ఈ వెన్నుపోటు, వాళ్ళకి ఈ ఈ రీతిలో ఆత్మహత్యలకు దారి తీయడం తప్ప వేరే మార్గం ఉండనే ఉండదు. వాడు ఇప్పుడు బీజేపీ పార్టీ అయినా, ఎన్డీఏ పార్టీ అయినా, యూపీఏ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా వీళ్ళని నడిపేది అమెరికన్ సామ్రాజ్యవాదులు. ఈ దేశంలో భూస్వాములు, ఈ దేశంలో టాటా, బిర్లాలు, మఫ్తలాల్, జేకే సింఘానియా, తావూరు, బంగు, రైసే, కిర్లోస్కర్, అదాని, అంబానీలు. గాడిద పార్టీ అధికారం ఉంటే గాడిద పార్టీకి డబ్బులు ఇస్తారు. గుర్రం పార్టీ ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉంటే వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు వీళ్ళు తోడు దొంగలు, వాళ్ళు వీళ్ళు తోడు దొంగలు. ఈ దొంగల్ని కట్టడి చేయాలంటే ప్రజలే దొరలు, దొరలు ప్రభులు, ప్రజలే ప్రభువులు. చెవులు పిండి చేతికిచ్చి ఓట్లేసేటప్పుడు పసుపు బోర్డు కోసం ఎట్లయితే తెలంగాణలో అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత అగ్రిమెంట్ అమలు చేయకపోతే ఎగిరి ఎట్లయితే తన్నిండ్రో అట్లా తంతనే రాజకీయ నాయకులకు బుద్ధి జ్ఞానం వస్తుంది. జనాలు తెలివి బారకపోతే, జనాలు తిరగబడకపోతే ఈ హక్కును ఈ హక్కుల్ని రైతన్నల బతుకుని బతికించగలుగుతాం. లేకపోతే రైతన్న ఈ దేశంలో గొడ్డు గోమాతకి జై అంటారు కదా, జబలో గోమాతకి జై అంటారు కదా. ఈ దేశంలో గొడ్డుని ఏడిపించినోడు, ఈ దా ఈ దేశంలో రైతన్నని ఏడిపించినోడు ఎవడో ఎవడు సక్కంగా ఉండరు. కొన్ని రోజులు కొంతమందిని మోసం చేయొచ్చు, నానా కథలు అల్లి, భజనలల్లి, దేవుళ్ళని అడ్డు పెట్టి, కులాలను అడ్డు పెట్టి, మతాలను అడ్డు పెట్టి, చెవుల పూలు పెట్టి కొన్ని రోజులు మీరు మీరు నట్టుకొని పోవచ్చు. కానీ ఎప్పుడు మీ ఆటలు సాగవు. ఖబర్దార్, అన్నం పెట్టే రైతన్ననే మోసం చేస్తే థో మీ బతుకులు. ఇంతకంటే భయంకరమైన విశ్వాస రహితమైన, కృతజ్ఞ రహితమైన రహితమైన నీచాతి నీచమైన బ్రతుకు ఈ పాలకులకు మరొక ఇంకోటి ఉండదు. తస్మత్ జాగ్రత్త, ప్రజలు తెలుసుకోవాలా, రైతన్నల పోరాటాలకి మద్దతు పలకాల.